అంటే టోపీ గడ్డం వేసుకొని ఎవడైనా బయటికి వెళ్తే చాలు జై శ్రీరామ్ అనాల్సిందే అని చెప్పి కుక్కను కొట్టినట్లు కొడతా ఉన్నారు. నా ఉద్దేశంలో ఆ శ్రీరాముడికి కూడా నచ్చిన విషయం ఏదన్నా ఉంది అంటే ఇదే అనుకుంటా. లవ్ మ్యాటర్కి వస్తే అదొక పెద్ద రచ్చండి. బుర్ఖా వేసుకొని కాలేజ్కి వెళ్తే ఒక ఇష్యూ క్రియేట్ చేశారు. మన భారతదేశంలో ఈ కొద్ది సంవత్సరాల్లో జరిగిన మార్పులను చూస్తుంటే మాత్రం నిజంగా అంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే టోపీ గడ్డం వేసుకొని ఎవడైనా బయటికి వెళ్తే చాలు జై శ్రీరామ్ అనాల్సిందే అని చెప్పి కుక్కను కొట్టినట్లు కొడతా ఉన్నారు. అదే కొంతమంది అయితే చర్చెస్లో వెళ్ళి జై శ్రీరామ్ అని చెప్పి గట్టిగా అరిచేస్తూ ఉన్నారనమాట.
According to viral video, the video shows a men entered the church premises on Friday evening and raising slogans Jai Shri Ram.
అంటే వీళ్ళు ఒక religious ప్లేసెస్లో వెళ్ళి రిలీజియస్ పీపుల్ని టార్గెట్ చేసుకుంటూ వీళ్ళు జై శ్రీరామ్ అనకపోతే చంపేస్తామంటూ నినాదాలు చేసుకుంటూ కమ్యూనల్ హార్మోనీని డిస్టర్బెన్స్ చేసే వాళ్ళని ఏమని పిలుస్తారండి? నా ఉద్దేశంలో ఆ శ్రీరాముడికి కూడా నచ్చిన విషయం ఏదన్నా ఉంది అంటే ఇదే అనుకుంటా. లవ్ మ్యాటర్కి వస్తే అదొక పెద్ద రచ్చండి. ముస్లిం లవ్ చేస్తే లవ్ జిహాద్ అని చెప్పి రచ్చ రచ్చ చేసేస్తారు. అదే వీళ్ళ మీటింగ్స్లో వెళ్ళి వినండి, ఒక ముస్లిం అమ్మాయిని లవ్ చేసి మరీ పెళ్లి చేసుకోండి అని చెప్పి చెప్తా ఉంటారు. పెళ్ళి అనేది ప్రతి రిలీజియన్లోనూ జరిగేదే. బట్ ఒక ముస్లిం పెళ్లి చేసుకుంటా అంటే వీళ్ళు స్టార్ట్ చేస్తారు, ఇంకా వీడు డజన్లలో బిడ్డల్ని పుట్టిస్తాడు, ఇంకా ముస్లింలు హిందువులు ఒక 50 సంవత్సరాల తర్వాత జనాభాలో ఒక్కటైపోతారు, సో మనకు ముస్లిం పిఎం ఉంటాడు, ముస్లిం సీఎం ఉంటారని చెప్పి ప్రతిరోజు హిందీ ముస్లిం గొడవే. అరే వేరే ఉద్దేశాలే ఉండవారా? ప్రతి ఒక్కడు ఇదే మాటే. శివాజీని వారియర్గా చూస్తారనమాట. అంటే తను ఎన్నో వార్స్ని గెలిచాడు, అలాగే ఓడిపోయాడు కూడా. ఒక ముస్లిం టిప్పు సుల్తాన్ని ఒక సుల్తాన్గా చూస్తే మాత్రం ఎవరికి నచ్చదు. బుర్ఖా వేసుకొని కాలేజ్కి వెళ్తే ఒక ఇష్యూ క్రియేట్ చేశారు. అదే ఒక బస్ కండక్టర్ గ్రీన్ టోపీ వేసుకొని తన జాబ్ చేస్తూ ఉంటే అది ఒక పెద్ద ఇష్యూగా క్రియేట్ చేశారు. అదే కొంతమంది గ్రీన్ టోపీలు వేసుకొని ఇంటి బయటికి వెళ్తా ఉంటే వీడు పాకిస్తాన్ వాడు అని చెప్పి చెప్పేస్తా ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న విషయాలను టార్గెట్ చేసుకుంటూ మరీ వెళ్తూ ఉన్నారు. దీనికి ఒకే ఒక కారణం అండి, జస్ట్ వీళ్ళు పొలిటికల్ బెనిఫిట్స్ కోసం చేసే ఇష్యూసే ఇవన్నీ. ప్రతి ఒక్కరూ ఇలాగే చేస్తున్నారని అయితే నేను చెప్పట్లేదండి, కొంతమంది మూర్ఖులు మాత్రమే ఇలాగ చేస్తున్నారు. సో ఈ వీడియో కూడా వాళ్ళ కోసమే చేయబడుతుంది. So respect all the religions, all the religions are equal in India.